ఎన్ఎస్యూఐ నస్పూర్ మంచిర్యాల పట్టణ అధ్యక్షులు.
119 వార్డులలో ఎక్కువ మొదటి స్థానంలో మన నాయకులు ఉంటారు. మరి అలాంటి కష్టపడాలి. వారు 10 సంవత్సరాలు, గత 25 సంవత్సరాల నుంచి
2 సంవత్సరాలు గడిచిన 2 సంవత్సరాల నుండి మన మంచిర్యాల నియోజకవర్గం
ఈనాటి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు.
పెద్ద ఎత్తున తరలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున
సాగర్ రావు గారిని ఒక బహుమతిగా మనందరం కలిసి మన బాధ్యతగా.
ఇక్కడికి ఆగిపోతుంది మన జర్నీ. ఇది నిరంతర ప్రక్రియ. మనం తరలి వచ్చిన మీ అందరికీ నిజంగా స్వాగతం, అభినందనలు. కానీ ఇదే ఉత్సాహం.
వారు బీజేపీ టీఆర్ఎస్ అమలు పట్టుకొని చెప్తా ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా సమయం వచ్చినప్పుడు అన్ని ప్రభుత్వం కూడా అన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ రోజు మనం చెప్పాల్సిన బాధ్యత ప్రతి కార్యక్రమం ఉంది. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు పనిచేస్తూ మరి ఎవరైతే గౌరవ ఎమ్మెల్యే గారు చూపించిన అభ్యర్థులను గెలుపు కోసం కృషి
నా దగ్గర పనిచేసే ప్రతి కార్యకర్తకు, నాతో పాటు పనిచేసే ప్రతి కార్యకర్తకు నాయకు నేను ఎప్పుడు కూడా నాకు తేడా ఉందని అనుకోను. నాకు కొంచెం అవకాశం వచ్చింది, నేను ఎమ్మెల్యే అయినా వాళ్ళు అక్కనే అంతే తప్పితే దాని తేడా అవకాశం రావడం కానంత మాత్రం ఎవరు చిన్న కాదు, ఎవరు పెద్ద కాదు ఇక్కడ. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు 60 సీట్లు 60 సీట్లు 60 మందికి ఇవ్వగలుగుతాం. చాలామంది ఆశావాదులు ఉన్నారు. ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరిని కాపాడుకునే బాధ్యత నాది, కాపాడుకుంటానని చెప్తున్నా. నా దగ్గర పనిచేసేటప్పుడు, నాతో పనిచేసేటప్పుడు ఒకటి మాత్రం నిర్ణయం చేసుకోండి. మీరు నా దగ్గర కొంచెం ఓపిక ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంచెం వెనుక ముందు ప్రతి ఒక్కరు జరుగుతుంది. ఓపిక లేకపోతే వచ్చింది కాబట్టి రేపే కావాలంటే మాత్రం ఇంకా జరగదు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. తప్పకుండా ఇబ్బందులను అధిగమించి కార్యకర్తలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే రాష్ట్రాల కార్యకర్తలు నాయకులు అంటే మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా గురించే మాట్లాడుతుండ్రు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. మంచిర్యాల అదే హైదరాబాద్ గాంధీ భవన్లో కానీ, ఢిల్లీలో మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కానీ మంచిర్యాల గురించి మాట్లాడు, మంచిర్యాల అనేది అక్కడ దాకా పోయింది. కాబట్టి ప్రతి కార్యకర్తకు, నాతో పాటు పనిచేసిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది. కొంచెం ఓపిక పట్టండి. ఇంకా 2 ఏళ్ళ సమయం ఉన్నది. 2 ఏళ్ళ చాలా నామినేటెడ్ పదవులు వచ్చేస్తున్నాయి. ఆ నామినేటెడ్ పదవులతో పాటు ఇంకెక్కడెక్కడ కొందరు ఆర్థికంగా ఇబ్బందులు అవన్నీ మెల్లమెల్లగా సర్దుకుంటూ వస్తా. మనం మళ్ళీ ఎలక్షన్ పోయే నాటికి మనకి మీటింగ్లు పెట్టే అవసరం లేకుండా చేసే బాధ్యత నాది. ఒకటే ప్రెస్ మీట్ ద్వారా ఎన్నికలకు పోతాం అంతే తప్పితే ఎన్నికల ప్రచారానికి కానీ ఎక్కడికి పోయే ప్రసక్తి లేదు, ఎక్కడికి పోయే తిరిగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే నేను మళ్ళీ పోటీ చేస్తా. ఇక మిగిలింది సర్పంచ్ ఎన్నికలల్లో మంచిర్యాల నియోజకవర్గం తడాకా ఏంటి ఒకసారి చూపించింది. రాష్ట్రంలో నెంబర్ 2 మంచిర్యాల నియోజకవర్గం వచ్చింది. నెంబర్ 1 పోచారం శ్రీనివాసరెడ్డి, నెంబర్ 2 మనది వచ్చింది. ఇది నేను చెప్పింది కాదు, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్లో చెప్పిండు. ఆ సాగరాన్ని ఒక్క దినం పోయి వచ్చిండు, అట్లా ఇట్లా చేయి వచ్చిండు, మొత్తం రెండో నెంబర్ వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, దాని గురించి మిగతా తర్వాత కొడంగల్ అవన్నీ వచ్చింది, ఆయనే ముఖ్యమంత్రి గారు చెప్పారు. అప్పుడు వరదలు వచ్చినాయి. ఇప్పుడు ఖచ్చితంగా కుంటుకుంటానైనా కూడా ఇక్కడనే ఉన్నా నేను, ఈ ఎలక్షన్ మొత్తం ఇక్కడనే ఉంటా, ఇబ్బంది ఏం లేదు. ఈసారి తుఫాన్ రావాలని చెప్పి నేను ఒకటే కోరుకుంటున్నాను. తుఫాన్ రావాలంటే కార్యకర్తలు అందరూ గట్టిగా తుఫాన్ వస్తే 60 సీట్లలో 60కి 60 డిపాజిట్ పోవాలి. ఈ మంచాల తుఫాన్ వస్తుందా రాదా? తుఫాన్ వస్తే రాష్ట్రంలో కూడా పరేషాన్ కావాలి. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం ఉంది ఇక్కడ అనేది మరొకసారి మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, నాకన్నా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా అందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా.